అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నారు, ఓం శ్రీ మాత్రే నమః కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ కష్టం వచ్చినా ఇలా ముడుపు కడితే వెంటనే శ్రీనివాసుడు మనల్ని రక్షిస్తాడు. ఆ స్వామివారికి ముడుపు కట్టేటటువంటి విధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరందరూ కూడా ఏ కష్టం ఉన్నా సరే, వివాహం కాకపోయినా, ఏదైనా అనారోగ్య సమస్యలున్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా ఇలా మీరు ముడుపు కట్టి చూడండి. కేవలం ఒకే నెలలో ఆ స్వామి మీ కష్టాల్ని తీర్చకపోతే అప్పుడు అడగండి. ఏ సమస్య అయినా స్వామివారికి ముడుపు కట్టి మనం భక్తితో వేడుకుంటే ఆ సమస్య తప్పకుండా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి తీరుస్తాడు. స్వామికి ముడుపు కట్టడం ఎలాగంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ముడుపు కట్టడానికి కావలసిన వస్తువులు ఏంటంటే, ఒక గిన్నెలో కాస్త పసుపు, 2 గంధ బిళ్ళలు, కుంకుమ, ఒక పసుపు రంగు పుష్పం. ఎందుకంటే పసుపు శుభప్రదం, ఎందుకంటే పసుపు రంగు శుభప్రదమైంది కాబట్టి పసుపు రంగు పువ్వు, ఒక తులసీ దళము, అదేవిధంగా కాస్త పచ్చకర్పూరం, పటిక బెల్లం, 7 ఖర్జూరాలు. ఎందుకంటే 7 కొండల స్వామి కదా, 7 ఖర్జూరాలు, 7 యాలకులు, 7 లవంగాయలు. ఇవి తీసుకొని మనం ముందుగా కాస్త ఆవు పంచకం, కాస్త నీళ్లు ఇలా కింద చల్లుకోవాలి. నేల మీద చల్లుకొని ఓం నమో వెంకటేశాయ లేదా ఓం నమో నారాయణ అని చెప్పుకొని తెల్లని వస్త్రాన్ని ఒకటి తీసుకొని ఆ తెల్లని వస్త్రాన్ని ముందుగా ఇలా ఒక చెంబులో నీళ్లు పెట్టుకొని కొంచెం తేమ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బట్ట పూర్తిగా తడిచిన తర్వాత ఈ పసుపు గంధము బిళ్ళలో ఉన్నటువంటి లేపనాన్ని బట్టకు పూసుకోవాలి. ఎందుకంటే ఈ తెల్లని బట్ట ముడుపుతో కడుతున్నాం కాబట్టి కాస్త పసుపు రంగులో మారాలి. దాన్ని మనం అలా దాన్ని లేపనాన్ని పూసుకొని మనసులో మనం ఒకటే నామం చెప్పుకుంటూ ఉండాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అని స్వామివారిని మనం మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఉండాలి. ఈ ముడుపు కట్టేటప్పుడు, ఈ ముడుపు కట్టేంత వరకు వేరే ఆలోచన అనేది మన మనసులోకి రాకూడదు. చూడండి, ఇలా పసుపు రంగుగా మారిపోయిన తర్వాత ఈ కింద కాస్త కుంకుమ వేసుకొని దాని మీద ఏ వస్త్రాన్ని ఇలా పరిచి ఇందులో గంధం బొట్టు పెట్టి కాస్త కుంకుమ బొట్టు పెట్టి నాలుగు వైపులా పెట్టండి. ఇలా గంధం కుంకుమలు పెట్టుకుని నాలుగు వైపులా మధ్యలో చిన్న ముడి వేయండి. వేసుకున్న తర్వాత వీలుంటే శంకు చక్రాలు మీకు వీలుంటే వేయండి, లేదంటే పర్వాలేదు. ఆ తర్వాత ఈ పసుపు రంగు పుష్పాన్ని ఇలా ఉంచి స్వామికి చాలా ఇష్టమైనటువంటి తులసీ దళం, ఈ తులసీ దళానికి సమానమైన వస్తువు 7 14 లోకాల్లో మరి ఎక్కడా లేదండి. అటువంటి తులసి దళము కృష్ణ తులసి భారంలో సత్యభామ ఎంత డబ్బు వేసినా స్వామివారు తూగలేదు. రుక్మిణీదేవి ఒక తులసి దళాన్ని వేస్తే స్వామివారు ఆ తులసి భారంలో పైకి లేస్తాడు కదా.
స్వామికి ఇష్టమైన ఈ తులసి దళాన్ని ఓం నమో వెంకటేశాయ అని అలా వేసుకుని తర్వాత 7 ఖర్జూరాలు మీ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చెప్పుకోండి. లేదా ద్వాదశ నామ సూత్రం చెప్పుకున్నాం కదా, అదైనా పర్వాలేదు. అది రాకపోతే గోవిందనామాలు చెప్పుకోండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అని చెప్పుకుని 7 యాలకులు, 7 ఖర్జూరాలు, 7 లవంగాయలు వేసుకున్నాం కదా. కాస్త పచ్చకర్పూరం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ ముడుపు చెల్లించడానికి కనీసం ఒక నెల, 2-3 నెలలైనా పట్టవచ్చు. 3 నెలల లోపల తప్పకుండా ఈ ముడుపును అనేది స్వామివారికి మనం చెల్లించాలంటే ఈ పచ్చకర్పూరానికి కాస్త దీని మీద వేసినట్లయితే ఈ ద్రవాలు ఏమీ కూడా పాడవు. ఖర్జూరాలు కానీ, యాలకులు కానీ, లవంగాయలు కానీ పచ్చకర్పూరం వాసన తగిలితే పాడు కావు. ఆ తర్వాత స్వామివారికి మీ శక్తి కొద్దీ ఒక 500 రూపాయలు ముడుపు కట్టండి, ఎంతైనా పర్వాలేదండి. ఆ తర్వాత చిల్లర నాణాన్ని మీకు 3 గుప్పెళ్ళు అంటే 3 సార్లు మీరు ఓం నమో వెంకటేశాయ స్వామివారికి 3 సార్లు ఈ చిల్లర నాణాలను వేయండి. ఇలా వేసిన తర్వాత ఆ గోవిందనామాలు చెప్పుకుంటూనే ఈ ముడుపుని కట్టండి. ఈ ముడుపు కట్టిన తర్వాత ఇలా ఒక రాగి పళ్ళెంకి ఇత్తడి పళ్ళెం తీసుకొని దాంట్లో ముడుపును పెట్టి దానిపైన కాస్త గంధం పెట్టి ఆ గంధం పైన కుంకుమ పెట్టి 4 వైపులా గంధం కుంకుమ పెట్టి దాని మీద తులసి దళాలు కానీ చేమంతి పుష్పాలు కానీ వేసి పూజ చేయండి. పూజ చేసి దాన్ని భక్తిగా తీసుకొని తల మీద ఇలా ఉంచుకొని తల మీద పెట్టుకొని మీ కోరిక ఏముందో ఆ కోరికను మనసులో చెప్పుకోండి. స్వామి శ్రీనివాస, మా అమ్మ ఎటువంటి కష్టంలో ఉన్నా కూడా ఆ కష్టాన్ని తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మా తల్లికి ప్రసాదించి క్షేమంగా ఇంటికి వచ్చేటటువంటి చేయి తండ్రి అని. తల్లి అనే కాదండి, మనకి ఎలాంటి కోరికున్నా సరే దాన్ని కోరుకొని సంపూర్ణంగా ఆ కోరిక నెరవేరాలని మనం కోరుకుందాం. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించు అనేసి మనం నీ కొండకి నడిచి వస్తాను తండ్రి అని మనం ముడుపుని చెల్లించి నేను దర్శనం చేసుకుంటానయ్యా అని సంకల్పం ఏముందో అది చెప్పుకొని స్వామివారి పాదాల చెంత ఈ ముడుపుని పెట్టి భక్తి శ్రద్ధలతో స్వామిని వేడుకోండి. ఆ తర్వాత వీలుంటే స్వామివారి పాదాల దగ్గర ఉంచండి, లేదా ఫోటో వెనకాల ఉంచినా పర్వాలేదు. మీ కోరిక తప్పకుండా నెల రోజుల్లో స్వామి తీరుస్తాడు. తీరిన వెంటనే 3 నెలల లోపల ఈ ముడుపును తీసుకుని వెళ్ళి భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించి ఆయన దర్శనం చేసుకోండి. తప్పకుండా అన్ని శుభాలు కలుగుతాయి, మీకు కోరికలు తీరుతాయి. చాలామంది ఇది పూజ చేసి ఫలితాలు పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ friends and family members share చేయండి. Thank you for watching.